అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. నేను ముందుగా ఒక వీడియో క్లిప్ని చూపిస్తున్నాను, చూడండి.
जब kp sharma oli भाग गए हैं यहाँ से, आपको क्या लगता है किस तरीके का नेता यहाँ पर होना चाहिए?
modi जैसा यहाँ पे होना चाहिए। वो इंडिया का modi है ना, वो modi जैसा सरकार होता तो यहाँ पे पूरा थोड़ा कुछ आगे जाता नेपाल भी। नेपाल भी कई देशों ने जान लेते। अब हमें बालेन बालेन है ना, बालेन चाहिए अभी हमें।
చూశారు కదా, ఈ వీడియో క్లిప్లో మాట్లాడింది నేపాల్కు చెందిన యువత. వారేమంటున్నారు? మాకు మోడీ లాంటి ప్రధానమంత్రి కావాలి, అలా అయితే నేపాల్ కూడా ముందుకు వెళుతుంది అంటున్నారు. నేపాలులో రెండు మూడు రోజులుగా ఏం జరుగుతూ ఉందో మనందరికీ తెలిసిందే. యువత నేపాల్ ప్రభుత్వంపై తిరుగుబాటు చేసింది. ప్రభుత్వం సోషల్ మీడియా ప్లాట్ఫామ్లని ఇరవై ఆరింటిని రద్దు చేసింది. కానీ సోషల్ మీడియా అనేది ఈ రోజుల్లో కేవలం టైంపాస్కి ఉపయోగించేది మాత్రమే కాదు కదా. యూట్యూబ్ పైన, యూట్యూబ్ రెవెన్యూ పైన, యూట్యూబ్తో బిజినెస్ చేయడం పైన, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ల ద్వారా బిజినెస్ చేసుకోవడం పైన లక్షలాది మంది ఆధారపడి జీవిస్తున్నారు. అలాంటిది నేపాల్ ప్రభుత్వం ఉన్నట్టుండి అకస్మాత్తుగా ఒక్కసారి ఈ ప్లాట్ఫామ్లను నిషేధించడం వల్ల యువతకు జీవనాధారం లేకుండా చేసినట్టయింది. నేపాలీ రాష్ట్ర బ్యాంకు తెలియజేసిన లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను యూట్యూబ్, టిక్టాక్, ఫేస్బుక్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల నుండి కంటెంట్ క్రియేటర్లు కనీసం మూడు పాయింట్ యాభై మూడు బిలియన్ రూపాయలు సంపాదించగలిగారట. అంటే మూడు వందల యాభై మూడు కోట్ల రూపాయలు సంపాదించారు. పాపం ఈ విధంగా నేపాల్ కంటెంట్ క్రియేటర్స్ సంపాదించుకున్నారు అని అర్థం. వీరంతా నిరుద్యోగులే. తమ నిరుద్యోగానికి పరిష్కారంగా యూట్యూబ్ను ఎంచుకున్నారు వాళ్ళు. యూట్యూబ్ విషయానికి వస్తే నెలకి ఇరవై నుండి ముప్పై వేలు సంపాదించే క్రియేటర్స్ అక్కడ వేలాది మంది ఉన్నారు. ఇలా కాకుండా యూట్యూబ్లో యాడ్స్, ఇన్స్టాగ్రామ్ లాంటి ప్లాట్ఫామ్లలో యాడ్స్, షార్ట్స్ని ఇచ్చుకుని తమ తమ వ్యాపారాలను ఆన్లైన్లో నడుపుకునేవారు కూడా చాలామంది ఉన్నారు. వీరందరి నోళ్లలో మట్టిపోసింది నేపాల్ ప్రభుత్వం. ఒకవైపు నేపాలులోని యువతకు ఉద్యోగాల అవకాశాలను కల్పించడంలో జీరో రేటును సాధించింది అక్కడి ప్రభుత్వం, ఓలీ ప్రభుత్వం. మరోవైపు ఇలా సోషల్ మీడియాని కూడా బ్యాన్ చేసి వారి కడుపు కొట్టింది. ఇది సాధారణ విషయం ఎలా అవుతుంది? బాధాకరమైన విషయమే కదా. వారి బతుకు మీద దెబ్బ కొట్టినట్టే కదా. ఉన్నట్టుండి తమ ఉద్యోగాలు పోతే, ఉన్నట్టుండి తమ నెల జీతం మాయం అయిపోతే వారి ఫ్యామిలీ గతి ఏమిటి? ఇలా అమ్మా పెట్టదు, అడుక్కు తిననివ్వదు అనే విధంగా నేపాల్ ప్రభుత్వం యువత జీవితాలతో ఆడుకుంది. కేవలం ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీడియాలో కథనాలు వస్తున్నాయి, వీటి నోరు మూయించాలి అన్న తపనతో, అదే అసలైన ఇంటెన్షన్తో ప్రభుత్వం ప్రవర్తించింది, ఈ విధమైన నిర్ణయం తీసుకుంది. దీంతో కడుపు మండిన యువత దీనికి ఎలా రియాక్ట్ కావాలో అలా రియాక్ట్ అయ్యింది. వారిలో ఏ స్థాయి కసి పేరుకుపోయిందో నేపాలులో జరిగిన ఒక్కో ఇన్సిడెంట్ను చూస్తే తెలుస్తుంది. ప్రభుత్వ భవనాలు పార్లమెంటుతో సహా తగులబెట్టారు. జైలుకు కూడా నిప్పంటించగా అక్కడి నుండి పదమూడు వేల ఐదు వందల మంది ఖైదీలు పారిపోయారు. హోటళ్లు, ఆఫీసులు తగులబడ్డాయి. బస్సులు, కార్లు కూడా తగులబడ్డాయి. మరింత దారుణం ఏమిటి అంటే మాజీ నేపాల్ ప్రధాని ఝలానాథ్ ఖనాల్ అనే ఆయన భార్య రాజ్యలక్ష్మి చిత్రాకర్ దురదృష్టకరంగా మంటల్లో చిక్కుకుని చనిపోయారు. మరొక మంత్రి దూబే అనే అతని భార్య కూడా, ఆమె పైన కూడా దాడి జరిగింది. కానీ అదృష్టవశాత్తు బతికి బయటపడ్డారు. ఇలాంటి భయంకర సంఘటనలు జరగడాన్ని సమర్థనీయమే అని మనం ఎవరమూ భావించము. అయితే కడుపు మండిన నిరసనకారులు ఈ విధంగా విద్రోహ శక్తులుగా హింసకు దిగారు అని చెప్పడం కూడా కష్టమే. ఇలాంటి ఉద్యమాలు రోడ్డెక్కినప్పుడు వీరిలో సంఘ విద్రోహ శక్తులు కలిసిపోతాయి. వీరిని అనార్కిస్టు గ్రూపులు అంటారు. ఇలాంటి గ్రూపులు ఉద్యమాలలో మిక్స్ అయి భయంకర హింసను సృష్టిస్తారు. ఈ విధంగా నేపాలులో హింస చెలరేగింది. ఎలాగైతేనేం గాని మొత్తం మీద నేపాల్ ఈ విధంగా తగులబడింది. ప్రభుత్వం తమకు ఏమీ చేయటం లేదు, పూర్తిగా అవినీతిలో మునిగిపోయింది, ప్రజల గురించి పట్టించుకోవటమే లేదు, పైగా ప్రశ్నించే మా గొంతులను నొక్కడానికి సోషల్ మీడియాని కూడా బ్యాన్ చేసింది అని ఈ విధంగా తమ ప్రభుత్వాన్నే కూల్చేశారు యువత. ప్రధానమంత్రులతో సహా అనేక మంది మంత్రులు పారిపోయేలా చేశారు. వీరు ఇప్పుడు ఏమంటున్నారు? మాకు భారతదేశ ప్రధాని narendra modi గారి లాంటి ప్రధాని కావాలి అంటున్నారు. narendra modi గారి లాంటి ప్రధాని కావాలి అని వేరొక దేశ ప్రజలు కోరుకోవడం నిజంగా భారతదేశం గర్వించదగిన విషయం. మరి ఈ వ్యాఖ్యానాలను నేపాల్ యువత చెప్పిన మాటలను విని ఇక్కడి భారతీయులం అంతా గర్విస్తామా అంటే మనలాంటి వారం అయితే అంతా తప్పకుండా గర్విస్తాం. కానీ గర్వించక నెగిటివ్గా మాట్లాడేవారు కూడా చాలా మందే ఉంటారు ఇక్కడ. narendra modi గారు పాలు తెల్లగా ఉండును, బొగ్గు నల్లగా ఉండును అని చెప్పినా అలా ఎలా ఉంటాయి, ఉండవు అని వ్యతిరేకించే ఆయన వ్యతిరేకులు, విశ్లేషకులు కూడా ఇక్కడ ఉన్నారు. మనకు వీరు సోషల్ మీడియాలోనూ మన చుట్టుపక్కల కూడా కనబడుతూనే ఉంటారు కదా. కానీ విషయం ఏమిటి అంటే narendra modi గారి లాంటి ప్రధాని కావాలి అని నేపాలీ ప్రజలు కోరుకోవడం అనేది narendra modi అనే వ్యక్తిని కాకుండా భారత్కు ఆపాదించిన గౌరవంగా భావించాలి. ఒక భారత ప్రధానికి కలిగిన గౌరవంగా భావించాలి. అప్పుడు భారతదేశ ప్రజలకు గర్వంగా అనిపిస్తుంది. భారత్కి కలిగిన గౌరవంగా భావించాలి అందువల్ల. కానీ దురదృష్టం ఏమిటి అంటే మన దగ్గర కూడా గొప్ప విశ్లేషకులం అని భావించే వారితో సహా దీనిని మోడీ వ్యక్తిగతంగానే భావించి ఆయనను ఈ విషయంగా తగ్గించడానికి ప్రయత్నిస్తూ, విమర్శిస్తూ, విశ్లేషిస్తూ ఉంటారు. అందుకని వీరంతా మనకు చాలాసార్లు దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వారిలాగా కనబడతారు. అయితే నేపాలీలు narendra modi గారి లాంటి నాయకుడు కావాలి అని ఎందుకు అన్నారు, ఊరకే అన్నారా అంటే మనం కొన్ని వివరాలను ఈ సందర్భంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. narendra modi గారు ప్రధానమంత్రి అయ్యాక రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు ఎన్నో అద్భుతాలు చేశారు. రెండు పాయింట్ ఎనభై ఆరు కోట్లకు పైగా ఇళ్లకు twenty four into seven current సరఫరా అయ్యేలా చేశారు. స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామీణ ప్రాంతాల్లో అయితే హండ్రెడ్ పర్సెంట్ శౌచాలయాల నిర్మాణం జరిగింది. ఒకే దేశం ఒకే పన్ను అనే విధానంతో రెండు వేల పదిహేడులో జీఎస్టీ తెచ్చారు. జన్ ధన్ యోజన పేరుతో యాభై కోట్ల మందికి బ్యాంకు ఖాతాలు ఇచ్చారు. ప్రజలను బ్యాంకులతో అనుసంధానించడం వల్ల వారి స్థాయి ఆటోమేటిక్గా పెరిగింది. డిజిటల్ ఇండియా ఈ టైప్ పరిపాలనను ప్రారంభించడం ద్వారా డిజిటల్ చెల్లింపులు పిల్లల నుండి ముసలివారి దాకా చేసుకునేలా మార్చారు. ఇవన్నీ ప్రజలకు ఉపయోగకరంగా ఉండడమే కాకుండా, కరప్షన్ జరగకుండా ఉండడమే కాకుండా వారి స్థాయిని, ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచేవిగా మారాయి. తొమ్మిది కోట్ల మంది పేద ప్రజలకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇచ్చారు. ఆయుష్మాన్ భారత్ పేరుతో ఐదు కోట్ల మంది పేద ప్రజలకు ఆరోగ్య బీమాను అందించారు. రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై మూడుల మధ్య డెబ్బై నాలుగు లక్షల మందికి నగరాలలో నివాసాలు కల్పించారు. పేదల ఇళ్ల నిర్మాణంలో సాయంగా రెండు పాయింట్ సున్నా ఒకటి లక్షల కోట్ల సాయం చేశారు. ఇక రైలు మార్గాలు, రోడ్డు మార్గాలు, బ్రిడ్జిల విషయం అయితే మనకు ఒకరు చెప్పనవసరం లేదు. చీనాబు బ్రిడ్జ్ లాంటి ప్రపంచంలోనే అతి ఎత్తైన బ్రిడ్జితో సహా అభివృద్ధి చెందిన దేశాలతో పోటీ పడే స్థాయి నిర్మాణాలు చేశారు. అంతర్జాతీయంగా భారత్ను తిరుగులేని శక్తిగా మార్చారు. జీ ట్వంటీ, బ్రిక్స్ల ద్వారా ప్రపంచానికి తమ పాత్ర ఎంత ముఖ్యమైందో తెలియజేశారు. Digital India, make in India పేర్లతో హైపర్సోనిక్ మిసైల్స్ దగ్గర నుండి పిల్లలు ఆడుకునే బొమ్మల దాకా స్వదేశీయంగా నిర్మాణం జరిగేలా చేశారు. ఇప్పుడు చాలా చోట్ల చాలా వస్తువులు ఒక సింహం బొమ్మతో మేక్ ఇన్ ఇండియా అన్న టైటిల్తో మార్కెట్లో కనబడడం మనం చూస్తున్నాం. మోడీ గారికి ముందు ఇలా ఏ ఒక్కటి కనబడేవి కాదు. కేవలం made in Japan, made in Germany, made in U S ఎట్సెట్రాలు మాత్రమే కనబడేవి. ఇంతేకాదు, పాకిస్తానుని ఇరవై మూడు గంటల్లో చితగ్గొట్టి భారత్ ఎంత పవర్ఫుల్ కంట్రీయో మొన్ననే ప్రపంచానికి చూపించారు. ట్రంప్ యాభై శాతం టారిఫ్లు అని భారత్ పైన విరుచుకు పడినా అదరక బెదరక, అసలు ట్రంప్తో మాట కూడా మాట్లాడక, నువ్వు అలా చేస్తే మాకు విశాలమైన ప్రపంచం ఉంది అని యుఎస్కు బదులు రష్యా, చైనా ఇంకా యాభై కంటే ఎక్కువ దేశాలతో ట్రేడ్ని డెవలప్ చేశారు. ఇలా భారత్ యుఎస్ని కూడా ఢీకొనగలదు, ఢీకొనడానికి వెనకడుగు వేయదు అని గుండె ధైర్యాన్ని చూపించారు. ఒక అంచనా ప్రకారం భారత్లో రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండుల మధ్యకాలంలో పావర్టీ రేటు పదహారు పాయింట్ రెండుగా ఉండేది. ఇది ఇప్పుడు రెండు పాయింట్ మూడుకి మారింది. మోడీ గారు ప్రధానిగా రావడానికి ముందు భారత జీడిపి రెండు ట్రిలియన్ డాలర్లుగా ఉంటే ఇప్పుడు ఇది నాలుగు పాయింట్ పంతొమ్మిది ట్రిలియన్లు అయింది. భారత జీడిపి విషయంలో ఇప్పుడు నాలుగవ స్థానానికి చేరింది, మూడవ స్థానానికి శరవేగంగా దూసుకుపోతోంది. ఈ వివరాలన్నీ మనం చాలాసార్లు విన్నవే అనుకోండి. మనం రెండు వేల పదకొండు నాటి భారత పరిస్థితులను, మన జీవిత విధానాన్ని, మన జీవిత విలువలని, ఇప్పుడు మారిన విధానాన్ని, విలువలని నిజాయితీగా కంపేర్ చేసుకుంటే మోడీ గారు ప్రధాని అయిన తర్వాత ప్రపంచ దేశాల ముందు భారత ప్రజల స్థాయి ఎంత గర్వించేలాగా మారిందో అర్థమవుతుంది. అయితే ఎంతకీ అర్థం కాని వాళ్ళు అర్థం అయినా దొంగ విశ్లేషణలు చేసేవారు చాలామంది ఉంటారు. మనం వారిని పెంటకుప్పలోకి విసిరితే మంచిది. ఈ మొత్తం మన పక్కనే ఉండి ఒక దేశ ప్రజలు చూస్తున్నారు అని మనకు తెలియదు, కానీ నేపాల్ ప్రజలు చూస్తున్నారు, చూశారు. వారు మన భారత ప్రధానికి తమ ప్రధానులకి మధ్య కంపేర్ చేసుకుని చూశారు. నేపాల్కి ప్రధానులుగా పనిచేసిన కమ్యూనిస్టు ప్రధానులు ఎందరో ఉన్నారు. అందరూ అవినీతి, భారీ అవినీతికి పాల్పడిన వారే. ఇందుకు సంబంధించి ఒక వీడియోను నిన్ననే షేర్ చేశాను కూడా. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి గాను నేపాల్ జీడిపి వృద్ధి ఒకటి పాయింట్ తొంభై ఐదు శాతం మాత్రంగానే ఉంది. పావర్టీ రేటు విషయంలో మాత్రం ఇరవై పాయింట్ ఇరవై ఏడు శాతంగా ఉంది. నిరుద్యోగం రేటు కూడా ఇరవై పాయింట్ ఎనభై రెండు శాతంగా ఉంది. నేపాలులో కమ్యూనిస్టులు పాలిస్తున్నారు, కమ్యూనిస్టులు మేము అవినీతికి వ్యతిరేకంగా వచ్చాము అంటారు అని గొంతు చించుకుంటారు. కానీ నూట ఎనభై ప్రపంచ దేశాల్లో నేపాల్ది అవినీతి విషయంలో నూట ఏడవ స్థానంలో ఉంది. వీరి పాలనలో భయంకరమైన అవినీతి పెరిగిపోయింది. సో వీటన్నింటినీ పక్కనే ఉన్న భారత్ని చూసిన నేపాల్ యువత ఇప్పుడు narendra modi గారి లాంటి నాయకుడు కావాలి మాకు, మా దేశానికి, అందువల్ల మేలు జరుగుతుంది అంటున్నారు. ఈ విధంగా అక్కడి కమ్యూనిస్టు పాలకులను చీత్కరించుకుంటున్నారు. narendra modi గారు చిన్న స్కామ్ కూడా లేకుండా, అవినీతికి ఏమాత్రం తావు లేకుండా ముఖ్యమంత్రిగా మూడుసార్లు, ప్రధానిగా మూడుసార్లు కొనసాగుతూ ఉండటం కళ్ళున్న ప్రతివారు చూస్తూ ఉన్నదే. గ్లోబల్ లీడర్ అప్రూవల్ రేటు ప్రకారం narendra modi గారే నెంబర్ వన్, డెబ్బై ఐదు శాతంతో ఉన్నారు. మరి ఆయన లాంటి లీడర్ కావాలని కోరుకోవడంలో అర్థం ఉంది గాని ఆశ్చర్యం ఏముంటుంది? నేపాల్కు అదృష్టం పట్టి అలాంటి లీడర్ దొరకాలి అని కోరుకుందాం. ఎందుకంటే మనలాంటి ఒక హిందూ దేశమే అది కూడా, మన పొరుగు దేశం కూడా, వీసా రహిత దేశం కూడా. ఈ వీడియో గాని నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.